Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు తొంభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two seventy rupees to three sixty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. Four hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two thirty rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే కోలార్లో నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four ten rupees Kolar top rate. ఇక ఈ వడ్ ఈ కలకడ కానీ కోలార్ కానీ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.